అదే ఏమన్నా? ఆహా.
Hi, this is Srinu from J S S Vlogs. పోయిన హాలిడే రోజు ఇదే ప్లేస్కి వచ్చి పదకొండింటి నుంచి వచ్చి ఆరింటి దాకా కూర్చున్నాం. ఒక్క చేప కూడా బల్లే. సేమ్ ప్లేస్కు మళ్ళీ వచ్చిన ఇదే ప్లేస్కు జస్ట్ గంటన్నర గ్యాప్లో మూడు రవ్వులు పడ్డాయి. చేపలు ఎప్పుడు పడతాయి ఎప్పుడు పడాయి అని కరెక్ట్గా అంచనా వేయలేం. ఒక్కటి మాత్రం వాస్తవం, దరిద్రుణ్ణి ఎవడు బాగు చేయలేడు, అదృష్టవంతుణ్ణి ఎవడు చెడగొట్టలేడు. అదే పడ మనకు పడాలని రాసి పెట్టుందనుకో, మనం ఎన్ని కథలు పడ్డా సరే ఇంటికి మనం చేపలు పట్టుకొనే పోతాం. ఇక అట్లా అని చెప్పి మనం ఉత్తగానే ఉంటే ఒక్క చేప కూడా పట్టలేము. కొన్ని పద్ధతులు ఉంటాయి. ఏంటంటే మనం వేసే ప్లేస్లో ఎంత లోతుంది అది మనం అంచనా వేయాలి. అంచనా వేయాలంటే ఏంటంటే ఒక గాలానికి ఒక రాయి కట్టుకొని లోతు చూడాలి. లోతు చూసి ఆ లోతు వరకు మనం దాదాపు జానెడు ఎత్తు వరకు బెండ్ పెట్టుకోవాలి. ఒకవేళ లోపల కట్టెలు లేకుంటుంటేనో ఓకే అంతవరకు పెట్టేసేయాలి. ఒకవేళ కనుక కట్టెలు కనుక్కున్నట్లయితే ఆ కట్టెలు పైకే మనం పెట్టుకోవాలి. దాదాపు చేప పైకి పైనే తిరుగుతూ ఉంటుంది ఆ కట్టెలు కనుక్కుంటే. కట్టెలు లేకపోతేనో అడుక్కు తిరిగి అడుగునే తిరుగుతూ ఉంటుంది అది మొత్తం. ఎందుకంటే అది లోతుల దానికి మేత లోతులనే దొరుకుతూ ఉంటుంది. ఏ కట్టెలు ఉంటేనో ఆ కట్టెల కొల నాసు అది ఇది పీకుతందుకు పీక్కొని తినడం కోసం అది పైకి పై దానికి వచ్చేస్తుంది. సో దాన్ని బట్టి మనం ఆ బెండ్ సెట్ చేసుకోవాలి. అందుకే ప్రతిసారి చూడ్రి, నేను వేసిన ప్రతిసారి బెండ్ని సెట్ చేసుకుంటా అంట. ఒకవేళ ప్లేస్ చేంజ్ చేసినా కూడా అంతే, కొత్త ప్లేస్ పోగానే అక్కడ బెండ్ సెట్ చేస్తా అంట. ఎందుకంటే అక్కడ లోతు వేరే ఉంటుంది కదా, ఇక్కడ ఉన్నంత ఆడుండదు. ప్లేస్ ప్లేస్కి చే లోతు చేంజ్ ఉంటా ఉంటుంది కాబట్టి ఆ లోతుని బట్టి మనం బెండ్ సెట్ చేసుకోవాలి. అది చాలా ముఖ్యం. తెచ్చుకున్న తౌడు ముద్దలు చల్లుతానా, తౌడు చల్లినాక ఏం చేయాలంటే ఒక అర్ధ గంట సేపు మనం ప్లేస్ చేంజ్ చేసి వేరే కాడ కూర్చోవడం బెటర్. ఎందుకంటే ఆ లోపు కనుక మనం ప్రశాంతంగా కనుక్కున్నట్టయితే ఆ ప్లేస్కి అవి వస్తూ ఉంటాయి. తర్వాత అర్ధ గంట తర్వాత వచ్చేసి మరి అదే ప్లేస్లో వేసినాం అనుకో అప్పుడు చేపలు పడతా ఉంటాయి. సో ఆ ప్లేస్ వదిలేయడం బెటర్ ఒక అర్ధ గంట సేపు. అక్కడ తౌడు చల్లి పక్కకు వేరే ప్లేస్కి వచ్చిన దగ్గర పక్క పెట్టి ఇంకా వేరే సరే ఒక అర్ధ గంట సేపు గ్యాప్ ఇద్దామని. చేప మిట్కరిచ్చి మిస్ అవుతుందంటే అదే ప్లేస్లో మాన్నే ఉంటుంది, అది మళ్ళీ అదే ప్లేస్లో వేయాలి. ఇంకోటి ఏంటంటే ఇక అప్పుడు మనం సువ్వ చేతనే పట్టుకోవాలి, కింద పెట్టి మనం ఇది చేయదు. నైంటీ పర్సెంట్ రవ్వు పట్టాలంటే సువ్వ మన చేతులు ఎప్పుడు చేత పట్టుకునే ఉండాలి, అట్లయితేనే పడుతుంది. సరే రెండు మూడు వేసినప్పుడు పట్టుకోలేం, కానీ ఒకటి కనుక ఒకటే గాల మెయింటైన్ చేసినప్పుడు ఆ సువ్వ మన చేతుల్లోనే ఉండాలి. అట్లయితేనే రవ్వును కొట్టగలుగుతుంది. ఎందుకంటే అది మిట్కరిచ్చినప్పుడు టప్పున కొట్టగలగాలి కాబట్టి.
ఈ పొడవైన రింగ్ కొన్నానంటే అది మీ సలహాతోటే కొన్నా. చాలామంది సబ్స్క్రైబర్లు అన్న మామిడికాయలు కోసే లెక్క ఉంటుంది, సిక్కం లెక్క ఉంటుంది, అట్లాంటిది ఒకటి కొనే దూరంగా ఉండి పట్టొచ్చు, దూరంగా ఉండి కూడా తీయొచ్చు అని చాలామంది నాకు అడ్వైజ్ ఇచ్చిర్రు. అది యాక్చువల్గా అది మీ అడ్వైజ్, ఆ క్రెడిట్ గోస్ టు మీకే పోద్ది. అది ఫస్ట్ పడ్డ చేప దాదాపు మిస్ అయ్యేది. నీ తల ఈసారి తీసి బయట వేసిన తల సాక రింగ్ ఉన్నది కాబట్టి తల బయటపడ్డది. అగో అది రింగుల పడంగానే ఊడిపోయింది అది.
అయినా చికెన్ ఏం బాగా ఏం చేప
అవేనే
ఎవరండి ఎవరన్నా మీది?
చెప్పాలనే
ఇదే బాగా పెడుతున్నావుగా.
తీసినావా?
చూస్తా.
Okay okay.
ఏంటన్నా
డౌట్సే
నేను విశ్వాసం నాకు ఒకటి పడ్డది కూర మస్తు.
వేసినావా? అంటే ఆడ వేస్తే పడ ఎమ్మటి పడదా? ఓకే ఓకే, సంతోషం. ఓకే ఓకే. ఈ కరెంట్లు బాగా పెడుతున్నట్టున్నాయి, వైర్లు పరిచయం ఉన్నాయి.
ఎక్కడ వాని ఒకసారి రేపు పెడుతున్నప్పుడు వీడియో తీయి ఒకసారి.
ఇగో ఇవన్నీ పరిచయం ఉందిగా, ఇగో మొత్తం పరిచయం ఉంది ఇగో అక్కడ దానిక.
పరిచయం ఉంది కానీ ఒకవేళ పెట్టినప్పుడు రేపు వీడియో తీయని ఒకసారి కేసు పెడతా కానీ మీ మీద. సపోజ్ ఎవరైనా తెలక వచ్చి పెట్టితే
అవునా? ఇప్పుడు
చచ్చిపోద్ది.
ఇప్పుడు
ఆడు వానికి మొన్న చెప్పిన గట్టిగా నువ్వు వచ్చినప్పుడు పెట్టినప్పుడు వీడియో తీసి అంతే.
నేను నేను చూస్తా ఇక కొన పెడతా, మేము ఉంటేనే పెడతా అంటే మేము సర్లేమో ఏమో.
వాడు ఇక్కడ ఒకసారి వీడియో తీయన్నా.
నేను నేను చూస్తాను. ఆ ముదిరాజన్న నా సబ్స్క్రైబరే. ఈ జరదాపు ఏంటంటే ఈ ముదిరాజులు బాగా కష్టపడతారు, కానీ కష్టానికి తగ్గ ప్రతిఫలం ఒక్కోసారి దొరుకుతుందో ఒక్కోసారి దొరకదు. దీనికి తోడు ఈ ఏరుని నమ్ముకొని వృత్తిగా భావించే ఇలాంటి వాళ్ళకి ఈ కరెంటుతో చేపలు పట్టడం వల్ల ఈ తల్లి చేప చచ్చే పిల్ల చేప చచ్చే దాంతో మొత్తం ఇత్తనే లేకుండా పోయే పరిస్థితి ఏర్పడుతూ ఉంటుంది. సో దాదాపు ఈ కరెంటుని ఎంకరేజ్ చేయకపోవడమే బెటర్.
తిరిగి తౌడు చల్లిన ప్లేస్కు మళ్ళీ వచ్చిన. ఈ దాదాపు అర్ధ గంట గంట సేపు వేరే ప్లేస్లలో తిరిగిన, చలో మళ్ళీ సేమ్ ప్లేస్కి వచ్చేసిన. ఇక మళ్ళీ వేద్దామని. చేప దరిదాపు కేజీ కేజీన్నర ఉందనుకో తిరిగి డైరెక్ట్ బయట వేయచ్చు. ఎందుకంటే గాలం కనుక మంచిగా సో గట్టి కనుక ఉన్నట్లయితే డైరెక్ట్ బయట వేయచ్చు. మరీ రెండు కిలోలు పైగా ఉంటేనే దానికి మనం మొసొచ్చేదానికి ఆపాలి, లేకపోతే మిగతాది ఏంటంటే డైరెక్ట్ తీసామంటే బయట వేయచ్చు. ఏ గడియల ఈ ఈ రింగ్ కొనుక్కొచ్చినా కానీ నా ఒంటరి పోరాటానికి ఇది కరెక్ట్ సెట్ అయిపోయింది. ఇక ఒంటరి ఉన్నందుకు అప్పుడప్పుడు ఈ దాదాపు చేపలు మిస్ అవుతూ ఉండేది. ఇక పర్ఫెక్ట్ సెట్ అయిపోయింది. తల్లి చేప మిస్ అయ్యే పరిస్థితి లేదు. ఏ మాత్రం గ్యాప్ లేకుండా కుట్టుకోకునే టైం కూడా లేదు, సటక తీసి బయట వేసుడు అవుతుంది.
ఓకే, ఒకసారి హాయ్ చెప్పురి. <laughs> అగో వాళ్ళందరూ మా subscribers. Okay okay, thank you thank you. పక్కన దంతాలపల్లి వాళ్ళది, నా సబ్స్క్రైబర్సే వాళ్ళు కూడా. వాళ్ళు ఆపోజిట్లో కూర్చున్నారు, వాళ్ళకు కూడా కొన్ని చేపలు పడ్డాయి.
మూడు పడ్డాయి.
Three fishes. Okay. Okay, thank you for watching. Please like and subscribe. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటా. Thank you, thank you very much.